Shri Arka English medium school, A C campus, Tuni. యాజమాన్యమే ఉపాధ్యాయులుగా ఐఐటి, నీట్ మరియు నవోదయ పరీక్షల్లో ప్రత్యేక శిక్షణ. అర్థమెటిక్ అండ్ రీజనింగ్లలో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే బోధిస్తున్న ఏకైక విద్యా సంస్థ శ్రీ ఆర్కా, ఎంఆర్పేట్, Tuni. Eight one four two seven one seven triple two triple four.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ డిసెంబర్ ఎనిమిదిన విశాఖపట్నం శ్రీ గురజాడ కళాక్షేత్రంలో జరగనున్న ఉత్తరాంధ్ర మాలల మహాగర్జన కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ తరలి రావాలని All India Dalit Forum state secretary G Jagjivan Rao కోరారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం సాయినగర్ ఎస్సీ కాలనీలో పెందుర్తి నియోజకవర్గం కన్వీనర్ మచ్చా కోటేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో పలువురు నేతలు మాట్లాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ విధానాల్లో మాలమాదిగలతో పాటు యాభై ఐదు ఉపకులాలు ఐక్యతతో సోదరభావంతో మెలిగేవారన్నారు. స్వార్థపూరిత రాజకీయ మతోన్మాదంతో వర్గీకరణ పేరిట మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారని, ఇది ఎంతమాత్రం శ్రేయస్కరం కాదన్నారు. ఎస్సీ వర్గీకరణను సమర్థిస్తూ సుప్రీంకోర్టు తీర్పునిస్తూ రాష్ట్రానికి అప్పగించిన నేపథ్యంలో ప్రజాస్వామ్య శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ విషయంలో పునరాలోచన చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు you Venugopalarao, D Prasadarao, Kaikala Sanyasarao, Polisetty Suresh, N Koteswararao, Mandapaka Apparao, Potla Krishna, G Koti, Dommu Eswararao, Ramarao తదితరులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు ఆగస్టులో మనకి వర్గీకరణ ఏబిసిడీలు జరగాలని గత రెండు వేల పద్ పద్నాలుగులో మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అమలు జరిపిన దాన్ని దాన్ని మరలా సుప్రీంకోర్టు కొట్టేసి స్టేట్ వైజ్గా అసలు వర్గీకరణ చేయడానికి వీల్లేదు, visakha మొత్తం ఇండియా అంతా ఒకే పద్ధతిలో ఉండాలని కొట్టేయడం జరిగింది. తర్వాత మరలా ఈ రెండు వేల ఇరవై నాలుగులో సుప్రీంకోర్టు మరి ఏబిసిడీలని వర్గీకరించింది. అంటే ఏబిసిడీల వర్గీకరణ ఓన్లీ మాలలకి నష్టము లేకపోతే మాదిగలకి లాభం అన్నది కాదు. యాభై తొమ్మిది ఉపకులాలు షెడ్యూల్డ్ ఎస్సీ క్యాస్ట్ అంటే యాభై తొమ్మిది ఉపకులాలు, యాభై తొమ్మిదిలో మూడో నాలుగో ఉపకులాలకి అంటే మాల, మాదిగి, సత్ర, రెల్లి, అదర్స్ ఏదో పంచుకుంటే అసలు కలిసి ఉంటేనే మరి రిజర్వేషన్స్ ఫోర్టీన్ పర్సెంట్ బ్యాక్లాగ్లో పెట్టేస్తున్నారు. ప్రతి ఉద్యోగాల్లో కానీ, రిక్రూట్మెంట్లో కానీ, ప్రమోషన్లో కానీ, ఎనీథింగ్ ఏవైనా సరే. అలాంటిది విభజించి పాలించేట్టు అందరూ పంచితే అందులో చదువుకున్న వాళ్ళు మరి ఒక క్యాస్ట్లో ఎక్కువ ఉండొచ్చు. మాలల్లో ఒక ఐఏఎస్ ఆఫీసర్లు ఇరవై మంది ఉంటే అందులో చదువుకున్న వాళ్ళు ఇరవై మంది ఉంటే మాదిగుల్లో ఇద్దరే ఉంటే అక్కడ వర్గీకరణ చేస్తే ఆరు ఏడు వాళ్ళు తీసుకుంటే ఆ రెండు తర్వాత ఉన్నాయి ల్యాప్స్ అయిపోతాయి. అలాగే మాలల్లో ఒక ఇరవై మంది ఉన్నారు, లేకపోతే రెల్లిల్లో ఒక డెబ్బై మంది ఉన్నారు, వాళ్ళకి కలిసి ఉంటే ఏమవుతుందంటే అది మురిగిపోవు.
ఈ మాలల గర్జన సభ వచ్చే నెల ఎనిమిదవ తారీఖున ఉత్తరాంధ్రలో visakha జిల్లాలో గురజాడ కళాక్షేత్రంలో సుమారుగా ఐదు వేల మందితో నిర్వహించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఎందుకనేసి అంటే సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి తీర్పుగా పరిగణిస్తూ దేశవ్యాప్తంగా గత ఆగస్టు నెల నుంచి కూడా రాస్తారోకులు, ధర్నాలు, నిరసనలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే కూడా రేపు జరగబోయే డిసెంబర్ ఎనిమిదో తారీఖున మా visakha లో ఉత్తరాంధ్ర మాలల గర్జన గణనీయంగా ఉత్తరాంధ్రలోనే ఎన్నడూ లేని విధంగా మాలలో గర్జన కొనసాగడానికి మేమందరమే మండలాల వారీగా కృషి చేస్తున్నాం.